హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వ్లాగ్ వచ్చేసి మీకైతే ఒకటి చూపిద్దామని అయితే వీడియో తీసా. అది ఏంటో ఒకసారి చెప్పుకొని చూద్దాం. దీన్ని ఎవరైనా గుర్తుపట్టారా? క్లారిటీగా చూపిస్తా చూడండి, బాగా చూడండి. కనిపించట్లేదా? అరే బాబు, క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటా. ఈ సిమ్ లోగో చూసి చెప్పండి ఒకసారి, ఎందుకంటే వాల్ బ్లూ కలర్లో ఉంది, ఇది బ్లూ కలర్లో ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు. ఈ సిమ్ నేమ్ వచ్చేసి టెలినార్. ఈ పేరైనా విన్నారా కనీసం ఎక్కడైనా? ఇది ఒకప్పుడు మనం చాలా అంటే చాలామంది యూజ్ చేశారు, నాకు కూడా గుర్తులేదు. నేనైతే యూనినార్ యూజ్ చేసా, రిలయన్స్ సిమ్ అయితే యూజ్ చేసా. బట్ ఈ టెలినార్ అనేది నేనైతే ఫస్ట్ టైం నేను చూస్తున్నా. వాడిన వాళ్ళకు గుర్తుంటే కామెంట్లో చేయండి. తెలుసు కదా మన channel Sreenu for YouTube channel నచ్చితే కనుక వ్లాగ్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. వీడియోస్ అన్నీ చూస్తున్నారు కదా, అలాగే చేసుకోండి ప్రతి ఒక్కరోజు. తెలుసు మనమైతే ఇది ఇంతవరకు నేనైతే ఏ యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ ఏ వీడియోలో చూడలేదు. ఈ టెలినార్ అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సిమ్ ఆల్రెడీ పేరు అయితే తెలుసు, బట్ సిమ్ కార్డ్ అయితే లేదు, కానీ మిస్ అయింది ఎక్కడో. బట్ ఈ సిమ్ అనేది చాలా ఓల్డ్ సిమ్ అని మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటాను. ఎంతమంది టెలినార్ సిమ్ వాడారో కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఒకప్పుడు ఇది చాలా ఫేమస్ అంట కదా, అది నాకైతే తెలియదు. బట్ నేనైతే యూనినార్ యూజర్ని, యూనినార్ అయితే యూజ్ చేసా. బట్ టెలినార్ అయితే నాకైతే అంతగా ఐడియా లేదు. బట్ మీరేమనుకుంటున్నారు ఈ వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుస్తాం.